Nirmal జిల్లా తానూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గా హెచ్ విజయలక్ష్మి పుండ్లిక్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. గ్రామ సర్పంచ్ పోటీ చేస్తున్న హెచ్ విజయలక్ష్మి పుండ్లిక్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తానని, విద్య, ఆరోగ్య, నీటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి Nirmal జిల్లాలో తానూరు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
కరెంటు సమస్య ఉన్నా, నీటి సమస్య ఉన్నా అన్నీ మా పెద్దల ఆశీర్వాదంతో, మా పెద్దల అనుచర మాటలు అన్ని సలహాలు తీసుకొని అందరితోని మైనార్టీ బయలది, మన కులస్తులది, అన్న ఊరు ప్రజలందరిది సలహాలు తీసుకొని అందరికీ సమస్య తీరుస్తానని నాకు మనవి చేస్తున్నా.